Hi friends, welcome back to my channel. నేను మీ రాధ. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు మన వీడియోలో నేను మీకు ఏం షేర్ చేస్తున్నానంటే, ఒక మంచి నైట్ క్రీమ్ని ఇంట్లో ఉండే వాటితో మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది ఈరోజు మన వీడియోలో నేను మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి ఫ్రెండ్స్ మన వీడియోని. అలాగే ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎలాంటి కెమికల్స్ కూడా యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోటి సింపుల్గా ఈ నైట్ క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయొచ్చండి. ఈ నైట్ క్రీమ్తో మనకి ఏమిటి యూజ్ అంటే, మన కలర్ అనేది ఇంప్రూవ్ అవ్వడం చాలా వరకు మీరే చూస్తారండి. అలాగే మన ఫేస్ పైన ఉన్న ఎలాంటి pigmentation కానీ, pimples కానీ, పింపుల్ మాస్క్ కానీ ప్రతి ఒక్కటి కూడా రిమూవ్ చేయడానికి చాలా వరకు ఇది హెల్ప్ అవుతుంది. దీనికోసం ఇప్పుడు ఏమేమి కావాలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ నైట్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేనైతే ఇక్కడ తీసుకున్నవి ఏంటంటే రోజ్ పెటల్స్ అండి. ఈ రోజ్ పెటల్స్ అనేవి నేను ఇక్కడ తీసుకున్నాను. త్రీ రోజెస్ తీసేసుకొని దాంట్లో పెటల్స్ అన్నీ కూడా తీసి ఇలాగ మీకు నేను మీకు చూపిస్తున్నాను. ఈ రోజెస్ అనేవి మనకి ప్రతి ఒక్కరింట్లో రోజ్ ప్లాంట్ అనేది ఉంటుంది. ఒకవేళ లేనట్టయితే మీరు మార్కెట్లో ఉండి తీసుకొచ్చుకొని యూజ్ చేయండి. ఎందుకంటే ఈ పచ్చి వాటితోనే ఎక్కువ రిజల్ట్ అయితే కనిపిస్తుంది కాబట్టి నేనైతే మీకు షేర్ చేస్తున్నాను ఈ వీడియో. నాకు చాలా మంచి రిజల్ట్ అయితే కనిపించింది. మీకు కూడా బెస్ట్ రిజల్ట్ కనిపించాలంటే నేను చెప్పినట్టుగా మీరు ఇలాగే ఈ ప్రాసెస్ మీరు తప్పకుండా చేసుకోండి. ఇలాగా రోజ్ పెటల్స్ తీసుకొని దీన్ని ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో నుండి లిక్విడ్ని తీసుకుంటానండి. ఇప్పుడు ఈ పెటల్స్ అన్నీ కూడా తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఇందులో ఉండి లిక్విడ్ని తీసుకోవాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసుకోండి. ఇలాగ మనకి గ్రైండ్ అయిన తర్వాత మొత్తంగా దాన్ని స్టెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ లిక్విడ్ లాగా కొద్దిగా జ్యూస్ లాగా వచ్చింది కదండి, ఇది తీసి పక్కన పెట్టుకోండి. రోజ్ పెటల్స్ అనేవి పింక్ కలర్లో ఉంటాయి కాబట్టి మనం తీసుకున్న ఈ లిక్విడ్ కూడా పింక్ కలర్లో ఇలాగా వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనం మెయిన్గా ఇక్కడ ఈ నైట్ క్రీమ్లో మనం యాడ్ చేసుకోవాల్సింది ఇంకా ఏంటంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ అలోవెరా జెల్ అండి. Plant based aloe vera gel అనేది ఇక్కడ పనిచేయదు కాబట్టి నేనైతే షాప్ నుండి తీసుకొచ్చుకున్న న్యాచురల్ అలోవెరా జెల్ అయితే ఇక్కడ నేను యూజ్ చేస్తున్నాను. మీరు కూడా ఇదే తీసుకొచ్చుకొని యూజ్ చేయండి. ఇది హెయిర్కి, skin కి చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. ఎందుకంటే నేను చాలా వరకు యూజ్ చేస్తాను కాబట్టి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేనైతే దీన్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక బౌల్ తీసుకొని దీంట్లో నేను ఒక వన్ స్పూన్ ఇక్కడ అలోవెరా జెల్ని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో యాడ్ చేసుకొని నెక్స్ట్ ఏంటి అంటే మనం రెడీ చేసి పెట్టుకున్న ఆ లిక్విడ్ ఉంది కదండి, రోజ్ పెటల్స్తో తీసుకున్న లిక్విడ్, అదైతే దీంట్లో యాడ్ చేసుకోవాలి. అంటే రోజ్ వాటర్ అనుకోండి. మనం ఏంటంటే రోజ్ వాటర్ అనేది బయట తీసుకొచ్చుకుంటాం కానీ అందులో కెమికల్స్ అయితే యాడ్ చేస్తారు. ఇందులో మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా మనం రెడీ చేసుకున్నాం కాబట్టి మనం ఈ రోజ్ వాటర్ని దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే విటమిన్ ఈ ఆయిల్ అనేది నేను ఇక్కడ వేసుకుంటున్నాను. వన్ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది నేను ఇక్కడ దీంట్లో యాడ్ చేస్తానండి. విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది మన ఫేస్ పైన ఉన్న డార్క్నెస్ని అలాగే pimples ని pigmentation ని అన్నిటిని కూడా క్లియర్ చేస్తుంది. కాబట్టి నేనైతే ఒక వన్ విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే దీంట్లో యాడ్ చేసుకుంటాను. ఒకవేళ చాలామంది ఏంటంటే విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది మాకు వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసి దీని ప్లేస్లో ఆల్మండ్ ఆయిల్ కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ మీరు ఇక్కడ యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే మనం ఇక్కడ night cream ని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఏదో ఒకటైతే తప్పకుండా మీరు యాడ్ చేసుకోండి. విటమిన్ ఈ ఆయిల్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఆల్మండ్ ఆయిల్ కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. కాబట్టి మీరు ఒకవేళ విటమిన్ ఈ ఆయిల్ అనేది వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసి ఆల్మండ్ ఆయిల్ని కూడా ఇక్కడ మీరు ఆ ప్లేస్లో వేసుకోవచ్చు. ఇది వేసుకొని మొత్తంగా ఇక్కడ మొత్తంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకున్నప్పుడు మనకి ఇది క్రీమీ టెక్స్చర్లో మనకి ఇది రెడీ అయిపోతుందండి. ఇంకా దీంట్లో మనం ఏమీ కూడా యాడ్ చేయక్కర్లేదు. చాలా మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. మనం మార్కెట్లో తీసుకొచ్చుకున్న అలాంటి క్రీమ్స్ అయితే యూజ్ చేయడం వల్ల మన ఫేస్ అయితే చాలా వరకు డ్యామేజ్ అయిపోతుంది. రకరకాల అంటే skin ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తాయి. కాబట్టి మీరు అలాంటివి యూజ్ చేయకుండా ఇలాంటివి మీరు ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను హ్యాండ్ పైన అప్లై చేసి చూపిస్తున్నాను. మనకి ఏంటంటే వింటర్లో ఇలాగా చర్మం అనేది పొడి బారిపోయి ఇలాగ పులుసులుగా తయారైపోయి చాలా డ్రైగా అయిపోతుంది. అలాంటప్పుడు మనం రకరకాల క్రీమ్స్ అన్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలాగ ఇంట్లో మనం హోమ్ మేడ్గా ప్రిపేర్ చేసుకున్న ఈ night cream ని ఇలాగ మీరు చక్కగా ఫేస్ వాష్ చేసేసుకొని నైట్ పడుకునే ముందు ఇలాగ అప్లై చేసేసుకోండి. ఒక టెన్ మినిట్స్ ఇలాగ మసాజ్ లాగా చేసేసుకోండి. మనకి ఇది స్కిన్లోకి మొత్తంగా అబ్జర్వ్ అయిపోతుంది. చూడండి ఇక్కడ ఇలాగ మీరేంటంటే టూ వీక్స్ చేయండి, మీకు రిజల్ట్ అయితే చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. మీకు రిజల్ట్ కనిపించిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ కనిపిస్తుంది కాబట్టి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ గ్యారంటీగా చెప్తున్నాను. మీరు కూడా ఇలాగ ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఇలాగ రెడీ చేసి పెట్టుకున్న ఈ క్రీమ్ని మనం ఏంటంటే ఒక బాక్స్లో ఇలాగ వేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చండి. బాటిల్లో కానీ లేదంటే ఇలాగ చిన్న బాక్స్లో కానీ వేసేసుకొని మనం బయటే స్టోర్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం ఏంటంటే షాప్లో నుండి తీసుకొచ్చుకున్న అలోవెరా జెల్తో మనం ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఇది మనకి ఏంటంటే పాడైపోతుంది అనే భయం అనేది లేదు. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకో అవసరం లేదు. మామూలుగా న్యాచురల్గా మీరు ఎలాగైతే క్రీమ్స్ అన్నీ కూడా బయట పెట్టేసుకొని యూజ్ చేస్తారో దీన్ని కూడా మనం రూమ్ టెంపరేచర్లోనే పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. acne ప్రాబ్లమ్స్ అలాగే pigmentation, pimples, పింపుల్ మార్క్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నవాళ్ళు అలాంటి రకరకాల క్రీమ్స్ అన్నీ కూడా యూజ్ చేసి ఇంకా ఎక్కువగా ఫేస్ని డ్యామేజ్ చేసుకోకుండా ఇలాంటి హోమ్ మేడ్ రెమెడీస్ అయితే ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయడం వల్ల మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఫేస్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా మన స్కిన్ని చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా కాపాడుకోవచ్చు. కాబట్టి ఈరోజైతే ఈ రెమెడీని నేను మీకు షేర్ చేశాను. మీ అందరికీ కూడా చాలా వరకు యూజ్ అవుతుంది. తప్పకుండా మీరు కూడా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయండి. ఒక టూ వీక్స్లో మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. ఇంకా ఇంతే అండి ఈరోజు వీడియో. ఈ రోజు వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thanks for watching this video.